Welcome to iDream. నేను మీ సురేఖ. జూన్లో group one ఎగ్జామ్స్, అలాగే ఆగస్ట్లో group two ఎగ్జామ్స్ రానున్నాయి. దాని గురించి ఇవాళ డీటెయిల్గా తెలుసుకుందాం. ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి కూడా మంచి మంచి టిప్స్ అనేవి ఇవాళ తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు senior faculty in sociology Srinivas గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎలా ఉన్నారు sir?
I'm very good అండి.
Sir, group one exams and group two exams దగ్గర పడుతున్నాయి సార్. ఈ సందర్భంగా గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూకి కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ ఒక్క వీడియో చూసినా కొన్ని మంచి మంచి టిప్స్తో వాళ్ళు మంచిగా మార్క్స్ గ్రాప్ చేయాలి అంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి కానీ అట్లా ఏదైనా మాట్లాడదామా సార్ ఈరోజు ఎక్స్క్లూజివ్గా?
హ్మ్. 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 యాహ్! డెఫినెట్‌గా. డెఫినెట్‌గా అండి.
Yes sir.
నా సబ్జెక్ట్ దగ్గరికి వద్దామండి.
Yes sir.
Sociology is my subject, expertised subject.
Main subject. Yes sir.
And దాంతోపాటు మన ఏదండి ఇంటర్నల్ సెక్యూరిటీ అవి కూడా టీచ్ చేస్తాను. బట్ సోషియాలజీ ఇప్పుడు వీళ్ళకు ఉపయోగపడేటువంటి టాపిక్. ఈ సోషియాలజీలో సోషల్ ఎక్స్క్లూజన్ అని చెప్పేసి జనరల్ స్టడీస్లో ప్రిలిమినరీ గ్రూప్ వన్ ప్రిలిమినరీలో జనరల్ స్టడీస్లో ఒక పది మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. social ఈ సబ్జెక్ట్ నుంచి టెన్ మార్క్స్ గ్యారంటీడ్గా వస్తాయండి.
Ten marks ఈ సబ్జెక్ట్ నుంచి వస్తుంది.
ఒక టెన్ మార్క్స్ అంటే వీళ్ళకి నూట యాభై మార్కుల్లో సోషల్ ఎక్స్క్లూజన్ అనేటువంటి ఒక టాపిక్ కాబట్టి మినిమం టెన్, నేను మినిమం చెప్తున్నాను, maximum it might go to twelve thirteen fifteen దాకా వెళ్ళొచ్చు, కానీ మినిమం అయితే ఒక టెన్ మార్క్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
అందులో సోషల్ ఎక్స్క్లూజన్ అనేటువంటిది ఒక టాపిక్. అది ఈ టాపిక్ కనుక జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పినటువంటి టాపిక్స్ మీద కనుక ఫోకస్ చేయగలిగినట్లయితే, దాని మీద ఫోకస్ చేస్తే కొంచెం వీళ్ళు మార్క్స్ అనేటువంటివి తెచ్చుకునేటువంటి అవకాశం ఉందండి.
ఓకే.
ముఖ్యంగా ఈ సోషల్ ఎక్స్క్లూజన్ అంటే ఏంటి కాన్సెప్ట్, ప్రత్యేకించి వీళ్ళు దేని మీద ఫోకస్ చేయాలి అంటే అసలు సోషల్ ఎక్స్క్లూజన్ అనేటువంటిది యూని డైమెన్షనల్లా మల్టీ డైమెన్షనల్లా అనేటువంటి ఆస్పెక్ట్ బాగా చూసుకోవాలండి.
ఓకే.
ఎందుకంటే సోషల్ ఎక్స్క్లూజన్ అనేటువంటి కాన్సెప్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇప్పుడు వరకు జరిగినటువంటి ఏ ఎగ్జామ్ మీద కూడా social exclusion theory itself ఆ దాని మీద కాన్సెప్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చేసి ప్రశ్న రాలేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది అంటే మీరు గతంలో చదివినటువంటి ప్రశ్నలన్నీ చదువుకుని ఇందులో ఏదో ఒకటి రిపీట్ అవుతుందిలే అనుకుంటే వంద ప్రశ్నలు చదివిన తర్వాత నూట ఒకటో ప్రశ్న వస్తుందండి. సో ఆ విధంగా ఐడెంటిఫై చేసింది ఏంటి అంటే ఈ కాన్సెప్ట్ మీద ఇప్పుడు వరకు ఫోకస్ చేయలేదు ప్రశ్న ఏది కూడా. కాబట్టి కాన్సెప్ట్ మీద ఏమన్నా ఫోకస్ చేయగలిగితే అది how it is multi dimensional, బహుళ ముఖ స్వభావాన్ని ఏ విధంగా కలిగి ఉంది.
ఏ విధంగా? హ్మ్.
ఇప్పుడు సోషల్ ఎక్స్క్లూజన్ అంటే ఏంటండి? బహిష్కరించడం, ఒక వ్యక్తిని కానీ సమూహాన్ని కానీ కులాన్ని కానీ తెగను కానీ ఒక వర్గాన్ని కానీ మనం హక్కులకు దూరం చేసి సమాజానికి దూరంగా పెట్టడం బహిష్కరణ, సామాజిక వర్జన, సామాజిక బహిష్కరణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇది ఇంటెన్షనల్గాను జరుగుతుంది, అన్ఇంటెన్షనల్గాను జరుగుతుంది.
హ్మ్.
ఇంటెన్షనల్ అంటే మన భారతీయ సమాజంలో, ఇదే సమాజంలో నిమ్న వర్గాల వారిని, అణగారిన వర్గాల వారిని, తాడిత పీడిత వర్గాల వారిని, కింద కులాల వారిని, ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఎస్సీ ఎస్టీలను, బీసీలను ఉన్నత కులాల వారు ఏం చేశారు? ఊరికి దూరంగా పెట్టారు.
హ్మ్.
జరిగింది కదా, గతంలో జరిగింది. దీన్నే మనం బహిష్కరణ అన్నాం, సామాజిక కులపరంగా జరిగిన బహిష్కరణ. మరి ఇప్పటికీ కూడా సమాజంలో జరుగుతుందా? జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది కదండి.
ఇప్పటికీ సార్.
ఇప్పుడు చూడండి, మనకి చట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ పేర్లు అయితే పోలేదు కదా సమాజంలో. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మాలపేటలు, మాదిగపేటలు ఎక్కడికి పోయినాయి గ్రామాల్లో ఆ పేర్లు ఇప్పటికీ కూడా మనం అంబేద్కర్ వాడ, ఈ వాడ, ఆ వాడ అని పిలుస్తున్నాం. కానీ ఈ కులపరంగా ఉన్నటువంటి వాడలు ఇప్పటికీ పోలేదు.
హ్మ్.
చూడండి, మిగిలినటువంటి ప్రాంతాల్లో మనకి రియల్ ఎస్టేట్ పరంగా అభివృద్ధి పరంగా చూడండి, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. కానీ కులపరంగా నిమ్న వర్గాలకు చెందినటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా ఆ ప్రాంతాలు అభివృద్ధి కాకుండా ఉండిపోయింది. వర్జన.
హ్మ్.
ఇంటికి అద్దెకి వెళ్తాం, అద్దెకి వెళ్ళినప్పుడు వెజిటేరియన్స్ ఓన్లీ అని బోర్డు పెడుతున్నారు. అంటే ఒక వర్గాన్ని నువ్వు నాన్ వెజ్ తినేటువంటి వర్గాన్ని నువ్వు ఇష్టపడడం లేదు
ఆ స్మెల్‌కి కావచ్చు, లేకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్.
కావచ్చు, కానీ కానీ కొన్ని కులాలను దూరం పెడుతున్నావు. కారణం ఏంటి అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ఏం చెప్తుందంటే, కులం పేరుతో దూషించినా, కులం పేరుతో అవకాశాలు దూరం చేసినా, వాళ్ళ ఇంటి ముందు చెత్త పోసినా శిక్షలు వేయమని చెప్పింది.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు పలానా నిమ్న కులానికి చెందినటువంటి వాడి కాబట్టి నీకు ఇంటికి అద్దెకి ఇవ్వను అని చెప్పడానికి లేదు, ఎందుకంటే చట్టం అడ్డొస్తుంది. కాబట్టి ఏం బోర్డు పెడతాము? Vegetarians only.
హ్మ్.
నేను ఒక ప్రత్యేక కులానికి మాత్రమే నేను ఇస్తాను, మిగిలిన కులాలకు నేను ఇవ్వను. సో చట్ట ప్రకారం మనం తప్పు చేయట్లేదండి. అంటే ఇక్కడ ఏం జరిగింది? బహిష్కరణ, వర్జన అనేటువంటి జరిగిందండి. సో ఈ కాన్సెప్ట్ని బట్టి అర్థం చేసుకుంటే సోషల్ ఎక్స్ ఎక్స్క్లూజన్ అనేటువంటిది యూనిడైమెన్షనల్ కాదు, it's a multi dimensional aspect.
హ్మ్.
కులపరంగా వర్జన జరుగుతుంది, తెగల పరంగా. ఇప్పుడు తెగల పరంగా చూడండి, కులపరంగా అంటే ఇది ఇంటెన్షనల్గా జరిగిందండి. కులపరంగా జరిగినటువంటి వర్జన ఇప్పుడు ఏం చేసామండి? ఒకటి నేను కేవలం ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, ఏది ఈ యొక్క వాళ్ళని భౌగోళిక పరమైనటువంటి వెలికి గురి చేశారు అని.
హ్మ్.
మరి మంచినీటి బావులు, మంచినీటి చెరువులు వీటినన్నింటినీ కూడా ఉపయోగించుకోరాదని చెప్పారుగా. ఇవన్నీ కూడా ఒకప్పుడు మన భారతీయ సమాజంలో జరిగినవే కదా. అయితే వీటినన్నింటినీ ఓవర్కమ్ చేయడం కోసం కొన్ని పాలసీస్ అనేటువంటివి, స్కీమ్స్ అనేటువంటివి తీసుకొచ్చాం.
హ్మ్.
అంబేద్కర్ దళిత జీవనాధార పథకం అని చెప్పేసి తీసుకుని వచ్చామండి. ఎక్కడైతే మనం ఈ యొక్క నిమ్న కులాల వారు మంచినీటి చెరువుల్ని, మంచినీటి బావుల్ని ఉపయోగించుకోరాదు అని చెప్పారో అక్కడ మనం ఏం చేసాం? అంబేద్కర్ జీవనాధార పథకాన్ని తీసుకుని వచ్చి ఆ పథకం ద్వారా దళిత వాడలు ఏదైతే ఉన్నాయో అక్కడ మంచినీటి సరఫరా అనేటువంటి చేయడం ప్రారంభించాం.
హ్మ్.
అంటే we are identifying the exclusion part. ఆ ఎక్స్క్లూజన్ పార్ట్ నుంచి మనం ఓవర్కమ్ చేయడం కోసం స్కీమ్స్, పాలసీస్ అనేటువంటి తీసుకొస్తున్నామండి.
హ్మ్.
అయితే ట్రైబ్స్ విషయం దగ్గరికి వచ్చేసరికి చూడండి, ట్రైబ్స్ విషయంలో ఏం జరిగింది? వాళ్ళని ఇంటెన్షనల్గా దూరంగా పెట్టామా, లేకపోతే వాళ్ళే దూరంగా నివసించారా?
హ్మ్.
ట్రైబ్స్కి ఉన్నటువంటి వన్ ఆఫ్ the quality ఏంటి అంటే, వాళ్ళని ఐడెంటిఫైయింగ్ క్వాలిటీ ఏంటి అంటే, భారత రాజ్యాంగం చెప్తుంది ట్రైబ్స్ని ఐడెంటిఫై చేయాలి. ఏదైనా ఒక సమూహాన్ని తెగల సమూహంగా గుర్తించాలంటే వాళ్ళకు ఉండవలసినటువంటి ఒకానొక లక్షణం ఏంటి అంటే ఐసోలేషన్.
హ్మ్.
మిగిలినటువంటి వారికి దూరంగా జీవించాలి, వాళ్ళని మాత్రమే మనం తెగలుగా గుర్తిస్తామన్నాం. అంటే ఐసోలేషన్ అనేటువంటిది వాళ్ళ యొక్క లివింగ్ స్టైల్లోనే ఉంది.
హ్మ్.
మిగిలినటువంటి సమాజాలతో వాళ్ళు ఇమడలేకపోయారు, వాళ్ళే దూరంగా వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్యాక్రాంతం చేయడం అనేటువంటి చేస్తున్నారు. భూ అన్యాక్రాంతము, ల్యాండ్ ఎలినేషన్ అంటే ఎక్కడైతే ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో ఆ ప్లేసెస్లో ఎంక్రోచ్మెంట్ అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
గిరిజన ప్రాంతాల్లోకి గిరిజనేతరులు చొచ్చుకుపోతున్నారు.
హ్మ్.
దానివలన వాళ్ళ యొక్క సంస్కృతి అనేటువంటిది ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ యొక్క అటవీ హక్కులు అనేటువంటివి ప్రభావితం అవుతున్నాయి. ఈ కొత్తగా వచ్చినటువంటి అటవీ చట్టాలు కూడా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని ప్రభావితం చేస్తున్నాయి.
హ్మ్.
సో ఇది ఇంటెన్షనల్గా జరుగుతుందా అన్ఇంటెన్షనల్గా జరుగుతుందా అంటే బోత్ వేస్ అండి. That is the reason it is multi dimensional.
హ్మ్.
So ఇలాగా ఈ కాన్సెప్ట్ మీద ఫోకస్ చేయవలసినటువంటి అవసరం ఉందండి.
ఓకే.
అలాగే కరెంట్ అప్డేట్స్ మీద ఫోకస్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు మనం ఎక్స్క్లూజన్ జరిగిందండి. ఎక్స్క్లూజన్ ఏ విధంగా జరిగిందంటే, ఇప్పుడు బ్రాహ్మిన్స్ ఉన్నారు. ఇప్పుడు పౌరోహిత్యం చేయాలంటే పురోహితుడి కింద ఎవరిని నియమిస్తున్నాం? ఇప్పటికీ కూడా బ్రాహ్మిన్స్ని నియమిస్తున్నాం, వాళ్ళే డామినేటెడ్గా ఉన్నారు. మరి దళితులు కూడా పౌరోహిత్యం చేయొచ్చా? దళితులు పౌరోహిత్యం చేస్తే భారతీయ సమాజం అంగీకరించిందా? అసలు అర్హత ఇవ్వలేదు కదండి. మన యొక్క వర్ణ వ్యవస్థలో చూస్తే బ్రాహ్మణులు మాత్రమే వేదాలు చదువుకోవాలి అని ఉంది, క్షత్రియులేమో రాజ్యాన్ని పరిపాలించాలి అని ఉంది, ఈ యొక్క వైశ్యులేమో వ్యవసాయము మరియు వాణిజ్యము చేయాలని ఉంది, అండ్ శూద్రులకేమో పై వర్ణాల వారికి సేవలు చేయాలి అని ఉంది. దాన్ని మాత్రం అంగీకరించారు చాలా సంవత్సరాల వరకు. కానీ కొత్తగా వచ్చినటువంటి భారత రాజ్యాంగంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా క్వాలిఫికేషన్ అనేటువంటి, నువ్వు వేదం చదువుకుంటే you are అర్హుడివే. మరి దళితులు కూడా మనకి భారతీయ సమాజంలో పూజారులుగా మారారా? ఎస్ అనే చెప్పాలి.
Yes sir.
భారతదేశంలో మొట్టమొదటి దళిత పూజారి ఏదు కృష్ణన్ అండి. రెండు వేల పదిహేడులో కేరళలో ట్రావంకోరు జిల్లాలో అక్కడ మణప్పురం శివాలయంలో ఆయన అపాయింట్ చేయబడ్డాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ దీని మీద ఫోకస్, లేటెస్ట్ అప్డేట్ అండి. అంటే ఇప్పుడు ఏంటి, ఎక్స్క్లూజన్లో భాగంగా బ్రాహ్మణులు మాత్రమే పౌరోహిత్యం చేయాలి అనేటువంటి మన భారతీయ సమాజంలో మొట్టమొదటిసారిగా ఒక దళితుడు పురోహిత పురోహిత్యం అనేటువంటి చేయడం జరిగింది.
హ్మ్.
ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు ఫోకస్ చేయాలి ఇలాంటి అంశాలు, ఎందుకంటే ఎక్స్క్లూజన్ గురించి అవుతున్నాం కాబట్టి. అలాగే లింగాలు ఎన్ని అంటే మనం ఏం చెప్తామండి, రెండు అని చాలా స్పీడ్గా చెప్పేస్తాం. మరి థర్డ్ జెండర్ని ఏం చేస్తారు? ఎక్స్క్లూడ్ చేసేసారు.
హ్మ్.
అసలు ఎగ్జామ్ అప్లికేషన్లో కూడా మీకు మేలా ఫీమేల్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది తప్ప థర్డ్ జెండర్ అనేటువంటి ఆప్షనే లేదు. ఎగ్జామ్ అప్లికేషన్లో థర్డ్ జెండర్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి మొట్టమొదటి స్టేట్ ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్ అండి.
హ్మ్.
Arunachal Pradesh public service commission third జెండర్కి ఒక కాలం ఏర్పాటు చేసిందండి. మరి వాళ్ళకి రైట్ టు లైఫ్ హక్కు ఉంది కదండి, వాళ్ళకి జీవించేటువంటి హక్కు ఉంది.
ఉంది.
ఆర్టికల్ ట్వంటీ వన్ వాళ్ళకి కూడా స్వేచ్ఛగా బతికేటువంటి హక్కు ఉంది, గౌరవప్రదంగా జీవించేటువంటి హక్కు ఉంది.
హ్మ్.
నువ్వు అవకాశాలు కల్పించినప్పుడు, ఉద్యోగాలు అనేటువంటివి ఇవ్వనప్పుడు వాళ్ళు ఎలా గౌరవప్రదంగా జీవించగలుగుతారు? కాబట్టి ఈ ఎక్స్క్లూజన్లో వాళ్ళు కూడా పార్ట్ కూడా థర్డ్ జెండర్ గురించి చదవాలి.
హ్మ్.
మరి థర్డ్ జెండర్ గురించి ఉద్యోగాల అవకాశాలు ఇస్తున్నారా? లేటెస్ట్ పాయింట్ ఏంటి అంటే మనకి తమిళనాడులో ఒక థర్డ్ జెండర్ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం సంపాదించింది.
Sir.
దేశంలోనే మొట్టమొదటి sub Inspector Preethika Yashini.
True sir. హ్మ్.
ఇలాంటి అంశాలు ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే థర్డ్ జెండర్ని ఎక్స్క్లూడ్ చేసాం, ఇంక్లూడ్ చేసింది. ఇంక్లూడ్ అయినప్పుడు దేశంలోనే మొట్టమొదటి థర్డ్ జెండర్ అండి సబ్ ఇన్స్పెక్టర్ అనేది, Focus చేయాలి అటువంటి అంశాల మీద.
Sub inspector.
అలాగే వీళ్ళకి గరిమ గృహాలు అని చెప్పేసి వీళ్ళకి కొత్తగా ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి థర్డ్ జెండర్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటువంటి తీసుకుని వచ్చి ఆ యాక్ట్ ద్వారా వీళ్ళకి గరిమ గృహాలు అనేటువంటి ఏర్పాటు చే వెల్ఫేర్ హౌసెస్ ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
వాటి మీద ఫోకస్ చేయడం. అలాగే మనకి డిజేబుల్డ్ పీపుల్ ఉన్నారండి. డిజేబుల్డ్ పీపుల్ కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో disability act nineteen ninety five ప్రకారం కేవలం ఏడు రకాలైన డిజేబిలిటీస్ మాత్రమే ఐడెంటిఫై చేశారు.
హ్మ్.
కొత్తగా వచ్చినటువంటి టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చినటువంటి ఆ యొక్క కొత్త చట్టం ఏదైతే ఉందో అందులో ఫోర్టీన్ కొత్తగా యాడ్ చేశారు. యాడ్ చేసి మొత్తం డిజేబిలిటీస్ ట్వంటీ వన్ చేశారండి.
హ్మ్. ఓకే.
సో ఇలాంటి లేటెస్ట్ కరెంట్ అప్డేటెడ్ పాయింట్స్ అనేటువంటి సోషల్ ఎక్స్క్లూజన్లో భాగంగా వీళ్ళు ఐడెంటిఫై చేయాలి. దాంతోపాటు మహిళలండి, మహిళల దగ్గరకు వచ్చేసరికి మహిళలు భారతీయ సమాజంలో వాళ్ళ స్థానం ఎలా ఉంది, వాళ్ళ మీద హింస ఏ విధంగా జరుగుతుంది, ఆ హింసను అరికట్టడం కోసం మనం తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, పథకాలు ఏ విధంగా ఉన్నాయి అన్న దాని మీద ఫోకస్. అన్నిటికంటే మెయిన్ మిషన్ శక్తి, మిషన్ సంబాల్, మిషన్ సామర్థ్య, ఇవి ఏదైతే ఉన్నాయో సంబాల్ అండ్ సామర్థ్య, ఈ రెండు అంబ్రిల్లాస్ చాలా ఇంపార్టెంట్. మిషన్ శక్తి చాలా ఇంపార్టెంట్ అండి స్కీమ్స్, వీటి మీద కూడా ఫోకస్ చేయవలసినటువంటి అంశం ఉంది.
హ్మ్.
దీంతో పాటు ఈ యొక్క ఇంక్లూజివ్ స్కీమ్స్ ఎవరికి, ఓల్డ్ ఏజ్డ్ పీపుల్కి అండ్ డిజేబుల్డ్ పీపుల్కి ఉన్నటువంటి ఇంక్లూజివ్ స్కీమ్స్, ఇలాంటివన్నీ కూడా ఫోకస్ చేసుకుంటూ మనం కనుక జాగ్రత్తగా చదివినట్లయితే, అంటే ఇందులో మొత్తం టాపిక్ని మీరు మూడు రకాలుగా డివైడ్ చేయాలి.
హ్మ్.
ఒకటి ఏంటంటే వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు ఏంటి, రెండో పార్ట్ ఏం చేయాలంటే ఆ సమస్యలకు సమాధానంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పాలసీస్ ఏంటి, మూడోది ఏంటి పథకాలేంటి, చట్టాలేంటి.
హ్మ్. ఏంటి? హ్మ్.
ఈ విధంగా కనుక త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి చదవగలిగినట్లయితే పదికి పది మార్కులు ఎక్కడ మిస్ కాకుండా వస్తాయండి.
హ్మ్.
షార్ట్ టైం దీన్ని అన్నింటినీ కలిపి వీళ్ళు మహా అయితే ఒక టూ డేస్లో కవర్ చేసేయచ్చు,
సో టూ డేస్లో ఈ టాపిక్ కనుక కవర్ చేస్తే టెన్ మార్క్స్ మన జోబులో ఉన్నట్టే.
ఈజీగా వస్తాయి, ఈజీగా వస్తాయండి.
Thank you so much sir.
Thank you.
ఎందుకంటే గ్రూప్ వన్కి కానీ group టూకి కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి టెన్ మార్క్స్ ఈజీగా ఎలా గ్రాప్ చేసుకోవచ్చు అన్నది ఒక చిన్న వీడియోతో వాళ్ళకి ఇంకొకసారి రిమైండ్ చేసినట్టు కూడా అవుతుంది sir.
అవునండి, అవునండి.
Thanks for your valuable time అండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.